Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఏడవ తేదీ మరి నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో వచ్చేసి మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులు కానీ మీరు మీకైతే మరొకసారి తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం అయితే రోజు స్టార్ట్ చేద్దాం. మాకు మంచి సైజ్ గల ఫ్రెండ్స్ మరి హలేకర్ దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు, దూడలని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకుందామండి. ఏనా మనమేనా?
అవునా?
ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు నాలుగు బళ్ళు, రెండు నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు మరి కాడి రేటు?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలకు చెప్తున్నారట. మరి రెండు కూడా నల్లాలు పడుతున్నాయట. మరి బాబుతున్నాయన గెలలా?
గెలం గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలసంద గుత్తి.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. మరి ఈ వారానికి ఇదొక్కటే కాడేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆగా కాడి.
ఈ రెండు కాడీలు ఈ వారానికి అయితే. మీ నెంబర్ చెప్తున్నా మరి.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇద్దరు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు అలానే మరి ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్పినారన్నా?
ఒకటి ఇరవై చెప్తే.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఇవునా?
నాలుగు బళ్ళు, రెండు నాలుగు బల్లే.
అవునవునా, రైట్. మీ పేరు పెద్దనా?
చిన్న ఈరన్న అలసందగుత్తి.
అలసందుకు తీరన్న. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి ఆరున
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Friends, మరి దేశపు సీమ దొడ్డలు మంచి కలర్లో ఉన్నాయి. అలాగే ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు.
ఎక్కడి నుంచి ఇచ్చారు మరి?
జూటూరు,
చూటూరు మండలం, దానికి పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ.
మరి రెండు కాడీలు ఈ వారానికి సంబంధించి. మీ కా మీ పేరు?
Munna Basha.
Munna భాష. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
Six two eight one double five eight six
Six two eight one double five eight six last seven zero.
seven zero.
గిల్లలు బాబుతున్నాయి ఇవి?
కట్టుకొని డబ్బులు ఇవ్వమని.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్పినారు అక్కడ రేటు ఇవి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand. పళ్ళు రెండు అరవై ఉన్నాయా?
ఆరు బళ్ళు. ఇది మంచిది, ఇది ఆరు బళ్ళు.
అవునవునా. బాబోతున్నాయి గిలాలు?
గేలాలు గ్యారెంట్లే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు ఇంకేమైనా ఉన్నాయా? ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పినారు కాడి రేటు తమ్ముడు?
ఇవి ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. పళ్ళు బాబోతున్నాయి గిల్లలు ఇవి కూడా?
వేసినాయి. గ్యారంటీ ఇస్తామా?
అంతే అంటే మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. మీ నెంబర్?
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. ఫ్రెండ్స్ మరి రసీంది కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా ఇది? ఏం చెప్తుంది ఎద్దు రేటు? బయటికి పోయినాడా?
ఇదే ఉన్నాడు.
విడిచిపెట్టి ఇట్లే ఒకటి కోటి మరి ఎక్కడ కొట్టదులే, ఏమేం లేదు. పడబులు వేసేవి నాటు ఎద్దులు
ఎంత లేదు.
ఏనా మనమేనా?
మనమేనప్ప.
అవునవునా ఫ్రెండ్స్,
ఎవరికైనా చెప్పు యూట్యూబ్లో కానీ ఆది పిల్లంగా పడిస్తే అప్ప సిద్ధులు అంతే మరి.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి అన్న మాట అంటే మాటే. మరి ఈ వారం కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ.
ఒడిస్సా గిడిస్సా కానీ గెలిమి సుమారు ఉంటే ఎద్దులో పద్దులుకుందాం మరి ఇంటికి కానీ.
అవునా? ఏం చెప్తున్నారు మరి కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిండ్రు, తక్కువే రేటు చెప్పినట్టు మాట్లా మాట్లాడుకోవచ్చు.
ఒకటి ఇరవై ఐదు. మరి దాంట్లో బేరం మాట్లాడుకోవచ్చు. One lakh twenty five thousand. పళ్ళు కదా
పెద్దగా ఏముండదు బేరం దాంట్లో
అందరూ సంతలో అందరూ మాట్లాడతారులే బేరాలు. రేట్ చెప్పు.
తక్కువగా బేరము.
గిలాలు బాబోతున్నాయన భరోసా.
గెలాలు ఖచ్చితంగా కట్టుకొని డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక కాడేనా ఈ వారానికైతే?
ఇది ఒక్క ఎద్దులు లేవురా, యాడ చేస్తావు ఎద్దులు.
మీ పేరు కదా? అంతే అంటే మీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్. మీ నెంబర్ చెప్తాను మరి.
నా నంబర్ ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి లాస్ట్ డబల్ నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇద్దరు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి గ్యారంటీ ఇస్తున్నారు అన్ని పనులకు గాను. మరి ఏమైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మన రాతన వాసస్సులు ఇవి, మన భాస్కర్ అన్నవి ఇవి మరి మీకు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా ఇవి? మీవేనా?
మావన్
ఏం చెప్పినారు కడి రేటు?
లక్ష నలభై ఐదు చెప్తే
లక్ష నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ బిడ్డెడ్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా రెండు నలభైతో ఉన్నాయా?
రెండు నాలుగు నాలుగు
బాబోతున్నాయి గిల్లలు భరోసా గ్యారంటీనా?
గేలాలు ఎక్కడంగా కట్టుకో, రెండు పక్కలు వస్తాయి గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా మాసమందటి
మాసుమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగన్న.
రంగన్. రైతులేనే వ్యాపారమా?
రైతను.
రైతులేనే. సేదానికైతే గ్యారంటీ. బేరం మాట్లాడుతూ రేటింగ్ ఫిక్స్ కదా. మీ నెంబర్ చెప్తానా మరి?
Telephone
అన్న మొబైల్ నెంబర్ నోటీ లేదంటున్నావా? కానీ కానీ రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి పళ్ళ సైజ్ ఎలా ఉంది, మరి దేశపు సీమ ఇద్దరు రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి వీటిని అయితే మనం కాంటాక్ట్ చేసాం కదా ఆల్రెడీ. ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి పదిన్నరకి అయితే వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినా చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఇరవై ఎనిమిది. ఇది బాగుంది.